Hello hi hi everyone, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. Finally మనం వెయిట్ లాస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి day one weight loss challenge ఇది. సో ఫైనల్లీ ఇంకా సంక్రాంతి వచ్చిందంటే చాలు, ఎంతో కొంత అంటే ఇంకా పిండి వంటలు అవి అవి తినేసి ఎంతో కొంత వెయిట్ అయితే గెయిన్ అవుతానమాట. నేను ప్రతి ఇయర్ ఇంతే, అంటే ఇంకా సంక్రాంతి ఏ పండగకైనా ఏమో కానీ సంక్రాంతికి అయితే ఖచ్చితంగా పిండి వంటలు చేస్తూ ఉంటాము. ఇంకా అలా కొంచెం నా డైట్ అనేది అటు ఇటు అయిపోయింది. సో దానివల్ల నేను కొంతవరకు అయితే వెయిట్ అయితే గెయిన్ అయ్యాను అనమాట. సో ఆ వెయిట్ తగ్గడానికి మళ్ళీ వెయిట్ లాస్ ఛాలెంజ్ స్టార్ట్ చేశాను. So finally day one weight loss challenge. So మీ అందరికీ తెలిసిందే, ఇంతకుముందు చాలాసార్లు కూడా చెప్పాను, లేవగానే నేను వాటర్ అయితే తీసుకుంటాను, వన్ లీటర్ ఆఫ్ వాటర్ తీసుకుంటాను. కాకపోతే ఈసారి కొంచెం చేంజ్ అంటే గోరువెచ్చని వాటర్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంతకుముందు నార్మల్ వాటర్ తీసుకునేదాన్ని, ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ని హీట్ చేసేసుకొని వాటర్ బాటిల్ పోసేసుకొని ఇంకా అదే వాటర్ని అయితే తీసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో వాటర్ తీసుకు అంటే వాటర్ తీసుకునే విధానం కూడా నిల్చొని వాటర్ తాగొద్దు, కూర్చొని వాటర్ తాగడం అయితే చేయాలి. సో నిల్చొని వాటర్ తాగితే ఏంటంటే మన కిడ్నీ ఎఫెక్ట్, అంటే డైరెక్ట్ కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుందంట. సో అందుకే కూర్చొని రిలాక్స్గా ఆ వాటర్ తాగడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం ఇచ్చేసి వాటర్ అయితే తాగాలన్నమాట. సో అలా నేనైతే లేవగానే వన్ లీటర్ వాటర్ అయితే ఫినిష్ చేసేస్తాను. అండ్ నెక్స్ట్ ఫినిష్ చేసేసాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆ తర్వాతకి ఇంకా ఫస్ట్ వాకింగ్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాకింగ్ అయితే చేసేస్తాను. ఇంకా వాకింగ్ చేశాక ఇంకా ఆ తర్వాతకి వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో యాక్చువల్గానే వర్కౌట్స్ అనేది చేస్తున్నాను.
నేను ఇంట్లో.
మామూలుగా అయితే కొంచెం అంటే వెదర్ కూల్ లేకపోతే బయటనే అంటే వాకింగ్కి వెళ్ళి అక్కడనే కొన్ని వర్కౌట్స్ అయితే చేస్తాము. నేను ఇంకా నాతో పాటు మా కాలనీ మెంబర్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వెదర్ చాలా కూల్గా ఉందని చెప్పేసి ఇంకా బయటకు అయితే వెళ్ళట్లేము. సో అలా ఇంట్లోనే వర్కౌట్స్ అయితే స్టార్ట్ చేస్తాను. వర్కౌట్స్ అనగానే ఓ మనం జిమ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లో ఉన్ అవైలబుల్గా అంటే మనం మొబైల్లో చూసుకుంటే చాలా వర్కౌట్స్ వస్తూ ఉంటాయి. సో మనకి ఏ పార్ట్ దగ్గర హెవీ కొలెస్ట్రాల్ ఉంది ఏంటి అనేది చూసేసుకొని ఎక్కడెక్కడ ఏం చేయాలనేది తెలుసుకొని వర్కౌట్స్ చేస్తే చాలు. సో ఇక్కడైతే నేను ఇంకా ఫస్ట్ వార్మప్స్ చేయాలి. వార్మప్స్ చేస్తే ఏంటంటే మన బాడీ కొంచెం ఫ్రీగా అవుతుంది. సో ఇంకా ఆ తర్వాతకి మనం వర్కౌట్స్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇంక ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను వార్మప్స్ చేసేసి ఆ తర్వాతకి వర్కౌట్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ ఆఫ్టర్ లాంగ్ టైం అవుతుంది నేను వర్కౌట్స్ చేయక, అందుకే అని చెప్పేసి ఇంక ఇది డే వన్ అని చెప్పేసి కొంత కొంత వర్కౌట్స్ మాత్రమే, అంటే బాడీకి ఒకేసారి ప్రెజర్ పెట్టి వర్కౌట్స్ అన్నీ కూడా ఒకేసారి చేయకూడదు. అలా చేస్తే ఇంకా బాడీ పెయిన్స్ వచ్చి ఫీవర్ ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా కాకుండా కొంచెం నెమ్మది నెమ్మదిగా మన బాడీకి అనేది వర్కౌట్స్ అలవాటు చేయాలి, మళ్ళీ మన బాడీ అలవాటు పడిపోవాలన్నమాట. సో ఇంకా నేను స్టార్టింగ్ అయితే ఇంకా చాలా లైట్గా చేసేది, ఇప్పుడు కొంతవరకు నాకు వర్కౌట్స్ నాకు తెలుసు కాబట్టి కొన్ని కొన్ని చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇన్ వర్కౌట్ విషయ విషయానికి వస్తే నేనైతే పింట్రెస్ట్లో చూసి ఎక్కడ ఏ పార్ట్ తగ్గాలి ఏంటి అనేది చూసి నేనైతే వర్కౌట్స్ స్టార్ట్ చేస్తాను. మామూలుగా అయితే లేడీస్కి ఎక్కువగా వచ్చేది టమ్మీ అండ్ థైస్ ఇంకా ఆర్మ్స్. ఇవి నాకైతే ఎక్కువ టమ్మీ ఆర్మ్స్ అయితే వస్తుంది. ఫస్ట్ నేను కొంచెం బొద్దుగా అయినా కానీ ఫస్ట్ నా హ్యాండ్సే అనమాట కొంచెం లడ్డుగా అనిపించడం అలా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు నాకు అర్థమైపోతుంది, ఎస్ నేను వెయిట్ లాస్ అవ్వాలి, కొంచెం వెయిట్ పెరిగినట్టుందని చెప్పేసి. ఇంకా అప్పుడు నేను చూసుకుంటే వెయిట్ ఎక్కువ నిజంగానే పెరిగి ఉంటాను. సో ఇంకా ఫైనల్లీ ఈ ఈ వర్కౌట్ వచ్చేసి ఇంకా ఇలా చేస్తే సైడ్స్ మనకు సైడ్ ఫ్యాట్ ఉంటుంది కదా, అదైతే బర్న్ అవుతుంది. పింట్రెస్ట్లో చాలా వెయిట్ లాస్ వర్కౌట్స్ అనేవి ఉంటాయి. సో మనం చూసి ఇంకా చెయ్యొచ్చు. ఒకేసారి అన్నీ రావు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేస్తూ ఉంటే ప్రతి వర్కౌట్ ఈజీగా అనిపిస్తుంది అండ్ మన బాడీకి కూడా అలవాటు అయిపోతూ ఉంటుంది. సో మనం ఇలా వర్కౌట్ చేయడం వల్ల మనకి ఫిట్నెస్ వస్తుంది అండ్ మన మెటబాలిజం మన మన మెటబాలిజం అనేది పెరిగి డే మొత్తం ఎనర్జెటిక్గా యాక్టివ్. సో వర్కౌట్స్ అనేది కంపల్సరీ, అంటే walking workouts at least forty minutes అయినా మన బాడీకి అనేది వర్కౌట్స్ అండ్ వాకింగ్ అనేది ఇవ్వాల ఇవ్వాలి. సో అప్పుడే మనకి ఎంత డైట్ చేసినా కానీ ఇంకా ఈ వర్కౌట్స్ ఇవి చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది చాలా ఈ అంటే చాలా తొందరగా జరుగుతుంది. నేనైతే ఎవ్రీడే ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు వర్కౌట్స్ వాకింగ్ చేస్తూ ఉంటాను. అండ్ నిజంగా చెప్పాలంటే వర్కౌట్స్ చేసిన రోజు ఫుల్ యాక్టివ్గా అనిపిస్తుంది అండ్ మన బాడీ అంటే మనం ఎంత వెయిట్ ఉన్నా కొంచెం లైట్ వెయిట్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి నా వర్కౌట్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక, ఇంకా నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను టెన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ అయితే బ్రేక్ చేస్తాను. నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను కాబట్టి టెన్ ఓ క్లాక్కి నా బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేస్తాను. సో ఇందులో వచ్చేసి హనీ వాటర్ తాగుతాను అనమాట టెన్ ఓ క్లాక్కి. సో అప్పుడు వచ్చేసి నేను ఇంకా ఇందులో దాల్చిన చెక్క వేసి బాయిల్ చేసుకున్నాను. ఆప్షనల్ అబ్బా మనకి తులసి ఆకులు లేదా పుదీనా ఆకులు, దాల్చిన చెక్క ఇలాంటివి, మిరియాలు, మనకి ఏదంటే అది, లేదా జీలకర్ర, వాము, ఏ వాటర్ అంటే ఆ వాటర్ మనమైతే రోజు ఎర్లీ మార్నింగ్ డైలీ తీసుకోవాలి. సో మన బాడీ అనేది క్లీన్ అయిపోతుంది. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి one spoon honey and lemon అయితే పిండేసాను. లెమన్ కూడా చాలా మంచిది, సి విటమిన్. సో లెమన్ వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమీ రావు. సో ఎర్లీ మార్నింగే లెమన్ అండ్ హనీ తీసుకొని వన్ స్పూన్ హనీ తీసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకొని తాగడమే. మీకు వీలైతే హనీ లేకుండా కూడా తాగొచ్చు, కాకపోతే నాకు హనీ అలవాటు అయిపోయింది. సో హనీ లేకపోతే నేను తాగలేను. అండ్ దాల్చిన చెక్క కూడా ఏం ఘాటుగా ఉండదు అండ్ అది కూడా ఒక స్వీట్నెస్ లాగా స్వీట్ స్వీట్గా ఉంటాయి ఆ వాటర్ కూడా. సో మనకి టేస్ట్ తెలవక మనకి ఆ వాటర్ ఎలా ఉంటాయో అన్న నేనైతే అదే ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఒక్కసారి తాగితే చెప్తున్నా, టీ కాఫీ ఏది పనికిరాదు, అంతా బాగుంటుంది. సో టెన్ ఓ క్లాక్ కాగానే నాకు గంట కొట్టినట్టే నీకు టైం అయిపోయింది, హనీ వాటర్ తాగాలి అని ఎమ్మటే అంటే ఆకలి వేయడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇంకా అంత వర్క్ అయిపోయి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి అన్నీ అయిపోయాక టెన్ ఓ క్లాక్కి తీరిగ్గా కూర్చొని ఇంకా హనీ వాటర్ అయితే తాగేస్తాను. ఇది నా టైం అనమాట. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇంకా నేను హనీ వాటర్ తాగుకుంటూ నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటాను. అండ్ ఈరోజే రేపటి గురించి కూడా ఆలోచి అంటే నెక్స్ట్ డే గురించి కూడా ఆలోచిస్తాను అనమాట. ఏం చేయాలి ఏంటి ఎలా అది ఇది అని. అలా నా కోసం అంటూ కొంత టైం అంటే ఇంకా అప్పుడు ఆ పిల్లలు స్కూల్కి వెళ్తారు అండ్ హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు. ఇంకా అందరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక మన కోసం మనం ఆలోచించుకునే కొంచెం టైం అనేది దొరుకుతుంది. సో ఇంకా అప్పుడే నేను అన్నీ ప్లాన్ చేసుకుంటాను, ఇది ఇలా అది అలా అని. సో నేను ఒక కంచి హనీ వాటర్ తాగుతూనే అన్ని ప్లానింగ్స్ అయితే చేసేసుకుంటూ ఉంటాను. సో ఇంకా ఫైనల్గా టెన్ ఓ క్లాక్కి honey ten or ten thirty ఆ లోపే నా హనీ వాటర్ అయితే కంప్లీట్ అయిపోతాయి. సో హనీ వాటర్ తాగాక నాకైతే ఇంకెలాంటి బ్రేక్ఫాస్ట్ తినలేదు, ఏమి ఫీలింగ్ ఉండదు. అండ్ హనీ వాటర్ తాగితే చాలు, ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బాదం పప్పు. అండ్ సో చాలామంది కంప్లీట్ చేసేది ఏంటంటే మేము అంటే డైట్ చేస్తున్నాం కానీ మా హెయిర్ ఫాల్ చాలా అవుతుంది దానివల్ల అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా ఏమీ లేదబ్బా, బాదం పప్పు ప్రోటీన్ కోసం బాదం పప్పు అయితే తీసేసుకున్నాను. నేనైతే టెన్ బాదం పప్పు తీసుకున్నాను. యాక్చువల్గా సిక్స్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ నేను టెన్ అండ్ మా పిల్లలకి వచ్చేసి మా పాపకి ఫైవ్ అండ్ బాబుకి ఫైవ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళు తినేసి ఇంకా నేను హనీ వాటర్ తాగాక నేను ఈ టెన్ ఈ టెన్ తినేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కర్రీ వచ్చేసి సొరకాయ కర్రీ చేస్తున్నాను. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు వాటరీ ఫామ్ ఉన్న కర్రీస్ అంటే సొరకాయ, పొట్లకాయ, దోసకాయ, ఇంకొచ్చేసి బూడిద గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ, ఇవి కర్రీస్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. నేనైతే ఈ సొరకాయ కర్రీ ఎలా చేశానంటే ఇంకా ఆయిల్ కొంచెమే ఆయిల్ వేసేసి తాలింపు వేసేసి కొంచెం ఎక్కువ కారం ఉంటే ఏంటంటే మనం కర్రీ ఎక్కువ తినలేం కాబట్టి ఒక ఫోర్ పచ్చిమిర్చి మిక్స్ చేసి వేసేసి ఇంకా ఇలా అయితే కర్రీ ఒక బౌల్ ఫుల్ కర్రీ తీసేసుకొని టూ చపాతీ అయితే తీసేసుకున్నాను. సో నేను చపాతీస్ కూడా ఎలా అంటే మడత చపాతీ అంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్లో చపాతీ. మా మడత చపాతీ చాలా టేస్ట్ ఉంటుంది అబ్బా, ఒకసారి ట్రై చేసి చూడండి. సో అలా మడత చపాతీ లాగా తీ అలా టూ మడత చపాతీస్ తీసుకొని ఇంకా వచ్చేసి ఒక బౌల్ ఫుల్ కర్రీ అయితే తీసేసుకున్నాను. సొరకాయ కర్రీ అంటే సొరకాయ కర్రీ తీసుకున్న రోజు స్టమ్మీ అయితే ఫుల్ అయిపోతుంది, ఫిలప్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక సొరకాయ కర్రీ అండ్ టూ చపాతీస్. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి సొరకాయ కర్రీ టూ చపాతీస్ అంటే ఇంకా నేను డేని ఆ డేని బట్టి అంటే చపాతీస్ తినాలా లేదా బ్రౌన్ రైస్ తినాలా లేదా కిచిడి, ఇలా రకరకాలుగా ఆలోచించి ఇంకా దానికి తగ్గట్టు చేసుకుంటాను అనమాట. సో ఇంక ఈరోజు వచ్చేసి ఏంటంటే బ్రౌన్ రైస్ కంటే ఇలా చపాతీ అండ్ కర్రీ పెట్టుకుందంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా చపాతీ టూ చపాతీస్ అయితే చేసేసుకున్నాను ఆఫ్టర్నూన్ టైంలో. అండ్ కర్రీ అయితే పెట్టేసుకున్నాను.
సో ఇంకా ఆ కర్రీతోని తిన తినడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా టూ త్రీ కర్రీస్ అయినా చేసుకొని తినొచ్చు, కానీ నాకేమనిపిస్తుంది అంటే ఆ టూ త్రీ కర్రీస్లో కూడా మళ్ళీ ఆయిల్ పోయాలి, ఆయిల్ ఈ ఆయిల్ మొత్తం ఎక్కువైపోతుంది, అవసరమా అన్న ఫీలింగ్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా సొరకాయ కర్రీ, నిజం చెప్తున్నా అసలు సొరకాయ కర్రీ బాల్ తిని అండ్ టూ చపాతీ తింటే అసలు స్టమక్ ఫుల్ అయిపోతుంది, మనం తినలేము, మనం డైట్ చేస్తున్నాము అలా ఏమీ ఉండదన్నమాట. సో ఇంకా ప్లస్ మంచిగా డైజెషన్ కూడా అయిపోతుంది. వాటర్ వాటర్ ఫామ్ వెజిటేబుల్ కాబట్టి వెంటనే డైజెషన్ అయిపోతుంది, ఓ పెద్ద ఇది అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ఇంకా లంచ్ అయితే twelve clock twelve thirty to one మధ్యలో అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాతకి ఫోర్ ఓ క్లాక్కి గ్రీన్ టీ, గ్రీన్ టీ అయితే పక్కా తీసుకోండి. సో ఇంకా గ్రీన్ టీ వచ్చేసి నేను ఫోర్ ఓ క్లాక్కి తీసుకున్నాను, కాకపోతే అంటే ఆ టైంలో వీడియో అనేది షూట్ చేయలేదు. అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసరికి చాలా సింపుల్గా హెల్తీగా కంప్లీట్ చేసేసాను అనమాట. సో మనం ఉదయం ఎంత హెవీగా తిన్నా అండ్ ఆఫ్టర్నూన్ ఎంత తిన్నా కానీ ఈవినింగ్ నైట్ వచ్చేసరికి చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. అప్పుడే మన వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా తగ్గిపోతాము. సో ఇంకా ఈరోజు నైట్ డిన్నర్లోకి వచ్చేసి మా పిల్లలకి స్వీట్ కార్న్ ఉడకబెట్టాను, సో అదే తీసుకున్నాను. అండ్ ఇంకా టూ డేట్స్ అయితే తీసేసుకున్నాను. యాక్చువల్గా స్వీట్ కార్న్ గిల్లి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు, కాకపోతే నాకేంటో ఇలా తినడమే ఇష్టము. సో అందుకని చెప్పేసి స్వీట్ కార్న్ అయినా టూ డేట్స్ తీసుకున్నాను. అండ్ నేను తింటుంటే మా బాబుకుంటాడు, వాడు నాకు ఏదైనా అట్లా పెట్టు అట్లా పెట్టు అంటే వాడి కోసం ఒక ఆరెంజ్ అండ్ టూ సపోటాస్ అయితే పెట్టాను. సో నేను వాడు నిజం చెప్తున్నా, పిల్లలు చిన్నగా ఉంటే అసలు ఎంత అటాచ్డ్ అయి ఉంటామో, అసలు నేను ఏది చేస్తే అదే చేస్తాడు, నేను ఏది తింటే అదే తింటాడు, అసలు అంత అటాచ్డ్ ఉంటాము. సో నేనే కాదు, మేబీ ఈ ఏజ్ పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఇలానే ఉంటారేమో. సో ఫైనల్లీ ఇంకా డిన్నర్ అయితే సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో అయితే కంప్లీట్ చేసేసాను. ఫైనల్లీ నా వెయిట్ నా వెయిట్ వచ్చేసి సెవెంటీ ఫోర్ పాయింట్ థర్టీ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజెస్ అలా పెరిగిపోయాను సడన్గా. సో నా టార్గెట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్, అంటే ఒకటి కాదు రెండు కాదు నైన్ కేజెస్ వెయిట్ అయితే లాస్ అవ్వాలి. సో వన్ మంత్లో అని నేను చెప్పాను, కాకపోతే నా టార్గెట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అయితే చూడాలని నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు డే వన్ వీడియో అనమాట. ఇంకా నెక్స్ట్ డే టూ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ ఇప్పటి నుంచి మన ప్ర మన వీడియోస్ ప్రతిరోజు ట్వెల్వ్ థర్టీ టు వన్ మధ్యలో వచ్చేస్తాయి అనమాట. అండ్ రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.